ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బ్రెజిల్ అధ్యక్షులు లులా డా సిల్వాతో చర్చలు జరుపుతున్నారు. దేశంలోని జాతీయ రహదారుల్లో కార్బన్ ఉద్గారాలను తగ్గించడానికి ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విదేశీ పర్యటనలో భాగంగా రేపు నమీబియా చేరుకుంటారు. బీహార్ రాష్ట్రంలోని మహిళలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ముప్పై ఐదు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ప్రకటించారు. మధ్య భారతదేశంలో రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి బ్రెజిల్లోని అల్వోరాడా ప్యాలెస్లో ఈరోజు ఘన స్వాగతం లభించింది. బ్రెజిల్ అధ్యక్షులు ఆయన సతీమణితో కలిసి ప్రధానమంత్రికి స్వాగతం పలికారు. ఈ పర్యటనలో భాగంగా బ్రెజిల్ అధ్యక్షుడు లులా డా సిల్వాతో నరేంద్ర మోదీ కొద్దిసేపటి క్రితం చర్చలు ప్రారంభించారు. వాణిజ్యం, ఇంధన రంగం, అంతరిక్షం, సాంకేతికత, వ్యవసాయం వంటి పరస్పర ఆసక్తి ఉన్న రంగాల్లో ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని విస్తృతం చేయడంపై ఈ చర్చలు దృష్టి సారిస్తున్నాయి. దేశంలోని జాతీయ రహదారుల్లో కార్బన్ ఉద్గారాలను తగ్గించడానికి ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. ఉత్తరప్రదేశ్లో ఫరీదాబాద్ నోయిడా అంతర్జాతీయ విమానాశ్రయ కారిడార్ వెంబడి ఏక్ పేడ్ మాకే నామ్ టూ పాయింట్ ఓ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు జాతీయ రహదారుల వెంబడి నాలుగు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలకు పైగా మొక్కలు నాటామని వివరించారు. దేశంలో కాలుష్యం నలభై శాతం నేరుగా రవాణా రంగం నుంచే వస్తుంది కాబట్టి పర్యావరణం పట్ల రవాణా శాఖకు ఎక్కువ బాధ్యత ఉందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
Forty percent of the pollution हमारे देश का ये ट्रांसपोर्ट विभाग के कारण होता है और जितने हम नए रास्ते बना रहे हैं उसके साथ साथ वाहनों की भी संख्या बढ़ रही है। अब ये देश के प्रगति और विकास के लिए जितना अच्छा है उतना पर्यावरण के दृष्टि से भी हमारे लिए एक गंभीर चैलेंज के रूप में है और इसलिए ये जो पर्यावरण है जिसका उल्लेख किया गया है कि ethics, economy, ecology and environment, बड़े प्रमाण पर ये प्लांटेशन, ट्रांसप्लांटेशन का कार्यक्रम हाथ में लिया है और उसी में आज ये एक पेड़ मां के नाम एक कार्यक्रम की शुरुआत हो रही है।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఐదు దేశాల పర్యటనలో చివరిదైన నమీబియా దేశానికి రేపు చేరుకుంటారు. భారత్ నమీబియా దేశాల మధ్య భాగస్వామ్యాన్ని మరింతగా విస్తరించేందుకు ఈ పర్యటన దోహదపడనుంది. ఇరు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు ఇంకా పెరిగేందుకు ఆస్కారముందని అధికార వర్గాలు పేర్కొన్నాయి. నరేంద్ర మోదీ తొలి నమీబియా పర్యటన ఇండో నమీబియా సంబంధాలలో కీలకంగా నిలుస్తుందని నమీబియాలో భారత హైకమిషనర్ రాహుల్ శ్రీవాస్తవ్ పేర్కొన్నారు. ప్రధానమంత్రి పర్యటనకు వ్యూహాత్మక ప్రాధాన్యత ఉందని ఈరోజు ఆయన ఆకాశవాణితో మాట్లాడుతూ,
नमीबिया पहला देश है जिसके साथ एन आई पी एल ने डिजिटल पेमेंट्स में एक अग्रीमेंट साइन किया हुआ है, तो वो अभी प्रोसेस में है और जब प्राइम मिनिस्टर जी आएंगे उसके करीब दो महीनों के बाद वो रोल आउट भी यहाँ पर होगा। ये पहला उनका डिजिटल पेमेंट सिस्टम होगा। जैसे कि इंडिया में एक रेवोल्यूशन आ गया है, वैसे यहाँ भी होगा, क्योंकि उससे आपको फाइनेंशियल इंक्लूसिविटी होती है, ट्रांसपेरेंसी होता है और सबसे बड़ी बात है कि आपके ट्रांजैक्शंस फास्ट और चीप वे में हो सकते हैं।
బీహార్ రాష్ట్రంలోని మహిళలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ముప్పై ఐదు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ప్రకటించారు. రాష్ట్రంలోని అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థానిక మహిళలకు ఈ రిజర్వేషన్లు వర్తించేలా చూస్తామన్నారు. కాగా ఇప్పటికే ఆ రాష్ట్రంలోని మహిళలకు సామాజిక పింఛన్ను ప్రభుత్వం పెంచింది. ఇప్పుడు మహిళలకు ప్రకటించిన రిజర్వేషన్లు వారికి మరింత ప్రోత్సాహం అందించేదిగా ఉంటుందని ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. నావికా దళాధిపతి అడ్మిరల్ దినేష్ కె త్రిపాఠి, వైమానిక దళాధిపతి air chief marshal A P Singh, army దళాధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది ఈరోజు న్యూఢిల్లీలో సీనియర్ సైనిక అధికారులను ఉద్దేశించి ఉమ్మడి కార్యకలాపాల నిర్వహణపై ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ముగ్గురు అధిపతులు ఉమ్మడి కార్యాచరణ ప్రణాళికపై తమ నిబద్ధతను పునరుద్ఘాటించారు. క్రియాశీలకంగా లేని ప్రధానమంత్రి జన్ ధన్ ఖాతాలను మూసివేయాలని బ్యాంకులకు ఎటువంటి ఆదేశాలు ఇవ్వలేదని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఈరోజు స్పష్టం చేసింది. అటువంటి ఖాతాలను మూసివేయమని బ్యాంకులను కోరినట్లుగా ప్రచారమవుతున్న వార్తలు అసత్యమని పేర్కొంది. క్రియాశీలకంగా లేని జన్ధన్ ఖాతాల సంఖ్యను నిరంతరం పర్యవేక్షిస్తామని తెలిపింది. ఆయా ఖాతాలను క్రియాశీలకంగా చేయడానికి ఖాతాదారులను సంప్రదించాలని బ్యాంకులకు సూచిస్తున్నామని ఆర్థిక మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. మొత్తం జన్ధన్ ఖాతాల సంఖ్య పెరుగుతున్నాయని వెల్లడించింది. కాగా జన్ధన్ యోజన ఖాతాలు, జీవన్ జ్యోతి బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన, ఇతర సంక్షేమ పథకాలను గరిష్టంగా విస్తరించడానికి మూడు నెలలుగా ప్రచారం జరుగుతోందని కూడా ఆ మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
దేశ రాజధాని ఢిల్లీలో జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైని అమలు చేయాలని ఢిల్లీ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రేఖా గుప్తా అధ్యక్షతన ఈరోజు జరిగిన మంత్రివర్గం ఆమోదం తెలిపింది. నగరంలో తొమ్మిది వందల కోట్ల రూపాయల విలువైన స్మార్ట్ తరగతులను ఏర్పాటు చేయాలని కూడా మంత్రివర్గం నిర్ణయించింది. ఆ వివరాలను విద్యాశాఖ మంత్రి ఆశీష్ సూద్ పాత్రికేయులకు వెల్లడించారు. ఢిల్లీలో సమగ్ర డిజిటల్ క్లాస్ రూమ్ విస్తరణ ప్రణాళికను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. ఈ ప్రణాళిక కింద డెబ్బై ఐదు పాఠశాలల్లో రెండు వేల నాలుగు వందల నలభై ఆరు స్మార్ట్ బ్లాక్ బోర్డులను కూడా ఏర్పాటు చేయనున్నామని ఆయన తెలిపారు.
రాజస్థాన్లోని డోల్పూర్ సైన్స్ సెంటర్ను కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి డాక్టర్ జితేందర్ సింగ్ ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువతలో శాస్త్రీయ స్వభావాన్ని పెంపొందించడానికి ఈ కేంద్రం దోహదపడుతుందన్నారు. విజ్ఞాన్ సేతు చొరవతో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇమ్యూనాలజీని స్థాపించామన్నారు. ఇదిలా ఉండగా స్థానిక పాఠశాల విద్యార్థులు నిర్వహించిన సైన్స్ ఎగ్జిబిషన్ను కూడా కేంద్ర మంత్రి సందర్శించారు. ఈ కార్యక్రమంలో రాజస్థాన్ రాష్ట్ర మంత్రి జవహర్ సింగ్ కూడా పాల్గొన్నారు. అహ్మదాబాద్లో గత నెల పన్నెండున జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై aircraft accident investigation bureau A A I B ఈరోజు పౌర విమానయాన శాఖకు తన ప్రాథమిక నివేదికను అందజేసింది. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వ ఉన్నత వర్గాలు వెల్లడించాయి. తాము ఇప్పటివరకు జరిపిన విచారణ వివరాలను, కనిపెట్టిన అంశాలను తన ప్రాథమిక నివేదికలో పొందుపర్చామని ఏఏఐబి తెలిపింది. కాగా విమాన ప్రమాదంపై ఏఏఐబి ఇంకా లోతైన దర్యాప్తు చేపట్టనుంది. ప్రమాదానికి గల ఖచ్చితమైన కారణమేమిటో గుర్తించి ఇకపై అలాంటి ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన చర్యలను సూచించేందుకు ఏఏఐబి కృషి చేస్తోందని అధికార వర్గాలు పేర్కొన్నాయి. ఆసక్తి ఉంటే ఎవరైనా వ్యోమగాములు కావచ్చని భారత వ్యోమగామి శుభాంశు శుక్లా అన్నారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో గత పన్నెండు రోజులుగా ఉంటున్న ఆయన మేఘాలయ, అస్సాంకు చెందిన విద్యార్థులతో ఈరోజు హ్యామ్ రేడియో సహాయంతో సంభాషించారు. అంతర్జాతీయ క్రికెట్ మండలి ఐసీసీ సీఈఓగా సంజోగ్ గుప్తా నియమితులయ్యారు. సంజోగ్ పేరును ఐసీసీ ప్రస్తుత చైర్మన్ జైషా అధికారికంగా ప్రకటించారు. మధ్య భారతదేశంలో రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. పశ్చిమ బెంగాల్, ఒడిశా, జార్ఖండ్లలో రాబోయే రెండు మూడు రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశముందని వెల్లడించింది. అదేవిధంగా దేశ రాజధాని ఢిల్లీలో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని ఐఎండీ అధికారి వెల్లడిస్తూ,
Next four to five days, possibility of isolated extremely heavy rainfall over East Madhya Pradesh for the next twenty-four hours. Looking at the synoptic conditions of today, low pressure area currently lies over Gangetic West Bengal and neighborhood with the associated cyclone circulation extending up to seven point six kilometers above mean sea level. It is forecasted to move across Jharkhand and North Chhattisgarh during next two days. A cyclone circulation lies over South Gujarat and neighborhood. A trough runs from Northeast Arabian Sea to cyclone circulation associated with the low pressure area over Gangetic West Bengal and neighborhood between four point five and seven point six kilometers above mean sea level.
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బ్రెజిల్ అధ్యక్షులు లులాడా సిల్వాతో చర్చలు జరుపుతున్నారు. దేశంలోని జాతీయ రహదారుల్లో కార్బన్ ఉద్గారాలను తగ్గించడానికి ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విదేశీ పర్యటనలో భాగంగా రేపు నమీబియా చేరుకుంటారు. బీహార్ రాష్ట్రంలోని మహిళలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ముప్పై ఐదు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ప్రకటించారు. మధ్య భారతదేశంలో రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.